Welcome to mahanewz. నేను Mahalaxmi. ఈ రోజు విశాఖపట్నంలో ipl మ్యాచ్ జరగనుంది lucknowకి ఢిల్లీకి. మరి ఇప్పటి వరకు వాతావరణం అయితే చల్లగా ఉండి చినుకులు కూడా పడ్డాయి. అంతా క్రికెట్ అభిమానులంతా కంగారు పడ్డారు, వర్షం పడుతుందేమో అని చెప్పి. అయితే ఇప్పుడైతే కాస్త ఎండెక్కింది. మరి ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది, ఎవరు గెలవబోతున్నారు? ఇక్కడ ఫ్యాన్స్ కూడా చూసుకుంటే చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఈ మ్యాచ్ ఎంతో స్పెషల్. రిషబ్ పంత్ దీంట్లో ఆడబోతున్నాడు కాబట్టి అంతా ఆ ఎంతో ఎక్సైటింగ్ గా ఎదురు చూస్తున్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే పదిహేడు వందల మంది పోలీసులతో బందోబస్తు కూడా నిర్వ నిర్వహించడం అయితే ఉంది. అలాగే స్టేడియం ని ఆ కొన్ని మార్పులు చేర్పులు చేసి స్టేడియం పేరు కూడా మార్చేశారు. ఏసీఏ విడిసిఏ ఇంటర్నేషనల్ అని మళ్ళీ పాత పేరుకే పెట్టారు. ఆ దాని మీద వైసీపీ వాళ్ళు ఏంటంటే కొంచెం ధర్నాలు కూడా చేశారు. అవన్నీ రాజకీయాలు మనకు అనవసరం అనుకోండి. ipl మ్యాచ్ కాబట్టి ఇది ప్రపంచ వ్యాప్తంగా అందరూ ఎదురు చూసే మ్యాచ్లు కాబట్టి ఇప్పుడు మరి ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది, ఎవరైనా ఫ్యాన్స్ ని అడిగి మనం తెలుసుకుందాం రండి. విశాఖ మే ipl మ్యాచ్ है ना?
यह पहली बार हम आए हैं। हम उड़ीसा से आए हैं, पश्चिम उड़ीसा से आए हैं। हमारा राहुल का बहुत बड़ा फैन है।
ओके, राहुल
हाँ, राहुल के राहुल का बड़ा फैन है, बहुत दूर से आए देखने के लिए।
बहुत दूर से आए हैं।
हाँ हाँ।
अच्छा, vizag లో జరగడం.
Vizag లో జరగడం చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. అందులో మా కెప్టెన్ రిషబ్ పంత్ వచ్చేసి lucknowకి రావడం ఇంకా చాలా ఇంట్రెస్ట్ గా ఉంది.
ఓకే,
మాకు ఇంకా ఢిల్లీ కెప్టెన్ గానే ఉండింటే రిషబ్ పంత్ చాలా చాలా ఇంట్రెస్ట్ గా ఉండింది. కాకుంటే బ్యాడ్ లక్ ఢిల్లీకి. Win by Lucknow.
Win by Lucknow. ఈ టికెట్ ఎంత పడింది మీకు?
అన్న ఆంధ్ర ప్రీమియర్ లీగ్ లో ఆడతాడు కాబట్టి అన్నది.
ఓకే, టికెట్ చూసుకోండి. Thank you bro, thank you.
Okay, thank you అండి.
అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు, ఢిల్లీయా lucknowనా?
ఢిల్లీ.
పంత్ ఆడుతున్నారు, ఎలా అనిపిస్తుంది పంత్ ఆడుతున్నారు?
కేఎల్ బాగా, కేఎల్ కోసం.
రాహుల్ కోసం వచ్చారా? ఓకే, రాహుల్ ఫ్యాన్స్.
ఆ, అంతే.
అదే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ ఇక్కడ.
లోకల్లోనా?
ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు మ్యాచ్ని వీక్షించేందుకు. చూసుకోండి, ఎవరికి వాళ్ళు సెల్ఫీలతో మాత్రం స్టేడియం చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
మాట్లాడొచ్చు కదా, మన మ్యాచ్ జరుగుతుంది ఎలా అనిపిస్తుంది అని.
సో మొత్తానికి అయితే స్టేడియం అంతా కలకలలాడుతుందండి. బయట ఇంకా టైం ఉంది కాబట్టి బయట చాలామంది వెయిట్ చేస్తున్నారు. చూసుకోవచ్చు, ఎంతో వీళ్ళంతా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎక్కువగా యూత్ అయితే మాత్రం ఇక వాళ్ళకి చెప్పవసరం లేదు కదా. ఎక్కువగా చూసుకుంటే మనకి ఒరిస్సా నుంచి వచ్చారండి ఫ్యాన్స్ అంతా కూడా.
సో చూసారు కదా అండి, మ్యాచ్ అయితే సెవెన్ థర్టీకి స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్ కి గవర్నర్ కూడా రాబోతున్నట్లు సమాచారం అందుతోంది. మరి ఈ మ్యాచ్ కోసం ఫ్యాన్స్ కూడా అంతా రిషబ్ పంత్ ని చూడడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు ఈగర్ గా. మరి ఈ మ్యాచ్ వాతావరణం కొంత మార్పులు వచ్చాయి, ఎలా జరగనుందో మరి వేచి చూద్దాం, ఇంకా టైం ఉంది కాబట్టి. సో చూస్తూనే ఉండండి mahanewz. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.